Hi friends, welcome to Satya Vlogs. ఇవాళ మన రెసిపీ వచ్చేసి పిల్లలకు తినిపించే ఫుడ్. నేను మా బాబుకి ప్రతిరోజు ఇంట్లో తినిపించే ఉగ్గు రెసిపీని ఈరోజు మీతో షేర్ చేసుకుంటున్నాను. ఈ ఉగ్గు బయట దొరికే ఫుడ్స్తో కంపేర్ చేసుకుంటే చాలా హెల్దీ అని చెప్పొచ్చు. మరి ఇవాళ హోమ్ మేడ్ సెర్లాక్ ఎలా చేయాలో ఆ ప్రాసెస్ని చూసేద్దాం. ఒక కప్ రైస్ తీసుకోవాలి, కందిపప్పు, పెసరపప్పు, మైసూర్ పప్పు. ఇది పూర్తిగా ఆప్షనల్ అండి, మీ దగ్గర ఉంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. సగ్గుబియ్యం, మినప్పప్పు, పెసలు, అలానే జీడిపప్పు, బాదం పప్పు, ఇంకా జీలకర్ర, వాము. ఇవి ఫస్ట్లోనే యూస్ చేయకూడదు, నేను మీకు లాస్ట్లో యూస్ చేసుకోవాలి. ఇవి నేను తర్వాత చెప్తాను. ఆ రెండు పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు వీటిని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకుందాం. అలాగే ఈ ఉగ్గు రెసిపీ వచ్చేసి సిక్స్ మంత్స్ నుంచి ట్వంటీ ఫోర్ మంత్స్ వరకు యూజ్ అవుతుంది. నేను ఇక్కడ రెండు గ్లాసుల బియ్యాన్ని తీసుకున్నాను. నేను ఇక్కడ రెండు గ్లాసుల బియ్యాన్ని తీసుకున్నాను. ఆ రెండు గ్లాసుల బియ్యానికి ఒక్కొక్క గ్లాస్ అన్నీ తీసుకున్నాను. అంటే ఒక గ్లాస్ మినపప్పు, ఒక గ్లాస్ పెసరపప్పు, ఒక గ్లాస్ కందిపప్పు, అలానే ఒక గ్లాసు మైసూర్ పప్పు. సగ్గుబియ్యం అనేది ఒక చిన్న కప్పు కప్తో యాడ్ చేసుకోవాలి. సగ్గుబియ్యాన్ని ఎందుకు యాడ్ చేయమని చెప్పాను అంటే, మీ బాబు లేదా పాప ఎక్కువగా ఎక్కువ సార్లు మోషన్కి పోతే ఆ సగ్గుబియ్యం అనేది ఆ మోషన్ని కంట్రోల్లో ఉంచుతుంది. నెక్స్ట్ బాదం, జీడిపప్పు, అలానే పెసలు కూడా వేసుకుని మంచిగా త్రీ టూ టైమ్స్ వాష్ చేసుకోవాలి. దీంట్లోనే మనం ఫస్టే వాము, జీలకర్ర వేయకూడదు. నేను లాస్ట్లో చెప్తానని చెప్పాను కదా, వాము జీలకర్ర అప్పుడే యాడ్ చేయొద్దు, నేను లాస్ట్లో చెప్తాను. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇలా మంచిగా టూ త్రీ టైమ్స్ బాగా వాష్ చేసుకోవాలి. అలాగే మన ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ అయితే ఇచ్చేయండి. ఈసారి నుంచి మన ఛానల్లో ఇటువంటి యూస్ఫుల్ వీడియోసే పెడతాను. మీకు ఏదైనా డౌట్ ఉంటే మన కామెంట్ సెక్షన్లో పెట్టేయండి, నేను రిప్లై ఇస్తాను. ఇలా మంచిగా రెండు మూడు సార్లు వాష్ చేసుకున్న తర్వాత ఏదైనా క్లాత్ తీసుకుని ఎండున్న చోట మంచిగా ఆరబెట్టుకుని అవి పూర్తిగా డ్రై అయిపోయిన తర్వాత చక్కగా ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా ఒక టూ త్రీ అవర్స్ అలా ఆరబెట్టుకుని ఉంటే మనకు మంచిగా డ్రై అయిపోతాయి. ఇలా మంచిగా డ్రై అయిన తర్వాత స్టవ్ వెలిగించుకుని స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకుని వాటిని మీడియం ఫ్లేమ్లో మంచిగా మంచి స్మెల్ వచ్చేంత వరకు, మాడకుండా మంచిగా స్మెల్ వచ్చేంత వరకు వాటిని వేపుతూ ఉండాలి.
ఇలా చక్కగా మొత్తం వేయించుకున్న తర్వాత నేను మీకు లాస్ట్లో చెప్తానన్నాను కదా, వాము జీలకర్ర, వీటిని కూడా మంచిగా మీడియం ఫ్లేమ్లో పెట్టి లైట్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు వీటిని ఫస్ట్ మనం వేయించుకున్న వాటిని కూడా కలుపుకొని ఇలా మిక్సీ అయితే చేసుకోవాలి. మీకు కావాలి అనుకుంటే రవ్వలా అన్న చేసుకోవచ్చు, లేదు ఇలా స్మూత్గా పిండిలా అన్న చేసుకోవచ్చు. ఈ మిశ్రమాన్ని మాత్రం మనం ఎప్పుడు స్టీల్ డబ్బా లేదా గాజు డబ్బాలోనే స్టోర్ చేసుకోవాలి. ప్లాస్టిక్ డబ్బాలో అస్సలు పెట్టకూడదు. ఎందుకు అంటే ప్లాస్టిక్ డబ్బాలో పెట్టడం వల్ల పిల్లలకి మంచిది కాదు, హెల్త్ హెల్త్ ఇష్యూస్ వస్తాయి. అందుకని మనం స్టీల్ డబ్బా లేదా గాజు డబ్బాలో స్టోర్ చేసుకోవడం చాలా మంచిది. ఇప్పుడు ఈ హోమ్ మేడ్ సెర్లాక్ రెడీ అయిపోయింది. దీన్ని ఎలా ప్రిపేర్ చేయాలో మనం చూసేద్దాం. ఒక బౌల్ తీసుకుని ఒక గ్లాస్ వాటర్ తీసుకుని స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బౌల్ చేసుకోవాలి. ఈ లోపు అవి హీట్ ఎక్కే లోపు మనం ఇంకొక పక్కన ఒక చిన్న బౌల్ తీసుకుని టూ స్పూన్స్ సెర్లాక్ తీసుకుని వాటర్ తీసుకోవాలి. మంచిగా ఇలా ఉండలు లేకుండా మిక్స్ చేసుకోవాలి. వాటర్ నేను చూపిస్తున్నట్టు ఇలా బబుల్స్ వచ్చే టైంలో ఈ సెర్లాక్ వాటర్ని దాంట్లో వేసేసుకుని మంచిగా మిక్స్ చేసుకోవాలి, ఉండలు లేకుండా. ఈ టైంలోనే లైట్గా సాల్ట్ వేసుకోవాలి. ఇది కొంచెం కంటెస్టి చిక్కబడే టైంలో మనం నెయ్యి వేసుకుంటే వేసుకోవచ్చు, లేదు అంటే మీ ఇష్టం అది. సో ఇలా దగ్గర పడిన తర్వాత మీ బేబీకి సర్వ్ చేసేసుకోవడమే. వీడియో నచ్చితే లైక్ అయితే ఇచ్చేయండి.